కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
భగవంతుని మీద భక్తుడికి ఎటువంటి విశ్వాసం ఉండాలి అని మనం ఒక్కసారి ఆలోచించాలంటే, భార్యకి భర్త మీద ఉన్న విశ్వాసం కలిగి ఉండాలి. ఎందుకంటే భార్య భర్తని అమితంగా విశ్వసిస్తుంది, భర్త మీద పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉంటుంది. సో మన నిత్య జీవితంలో ఇటువంటివి మనం చూస్తే మనకి ఎన్నో అర్థం అవుతాయి. చాలా చోట్ల భార్య మనని ఎంత విశ్వసిస్తోంది అనే విషయం మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఒక విషయం చెప్తాను ఇక్కడ ఏంటంటే, మనం మన దగ్గరికి ఎవరైనా వచ్చి షూరిటీ పెట్టమన్నా, బ్యాంక్ గ్యారంటీ పెట్టమన్నా, లేదు అంటే ఏదన్నా ఒక సంతకం మనని పెట్టమన్నా మనం ఒకటి 10 సార్లు ఆలోచిస్తాం. అదంతా చదువుతాం, మ్యాటర్ అంతా చదువుతాం. ఆ తర్వాత సంతకం పెట్టాలా వద్దా మనం ఆలోచిస్తాం. ఇన్ని చేస్తాం మనం. అదే ఒక భర్త భార్య దగ్గరికి వెళ్ళి ఒక ఖాళీ పేపర్ ఇచ్చి దీని మీద నువ్వు సంతకం పెట్టు అంటే భార్య ఒక్క మాట కూడా అడగకుండా వెంటనే సంతకం పెడుతుంది. ఆ ఖాళీ పేపర్ మీద భర్త ఏం రాస్తాడు, అది ఏంటి అన్న ఆలోచన ఆవిడలో ఉండదు. పరిపూర్ణంగా భర్తను నమ్ముతుంది. ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెడుతుంది. అది ఒక వైట్ పేపర్ కావచ్చు, అదే ఒక చెక్ అన్న ఉండొచ్చు. చెక్ బుక్లో ఎన్ని చెక్కులు సంతకం పెట్టకమన్నా అలా సంతకం పెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. ఒక్క మాట కూడా అడగదు. ఎందుకంటే భగవంతుని మీద ఒక భక్తుడు ఎటువంటి విశ్వాసం కలిగి ఉంటాడో భార్య కూడా భర్త మీద అంతే విశ్వాసం కలిగి ఉంటుంది. అందువల్ల మనం నిత్య జీవితంలో జరుగుతున్న ఈ సంఘటనలు ఒకసారి చూస్తూ, ఓహో మన మీద ఇంత విశ్వాసంతో ఉందే, అందువల్ల ఈవిడ మన ఇంట్లో ఈమెని ఎంత గౌరవంగా చూసుకోవాలి, మనం భార్యకి మనం ఎంత గౌరవం ఇవ్వాలి, భార్య మన మీద ఇంత విశ్వాసం ఉన్నప్పుడు మనం కూడా భార్య మీద ఎంత విశ్వాసాన్ని పెంచుకోవాలి అని అర్థం చేసుకొని ముందుకెళ్తే ఆ దాంపత్య జీవితం ఆది దంపతుల దాంపత్య జీవితంలాగా ఆనందంగా ఉంటుంది.